ఎక్కడ పొరపాటు జరిగింది అన్నది అయితే తెలీదు. లైఫ్లో మర్చిపోలేని ఇన్సిడెంట్ అది. ఎవ్వరికి కూడా జరగకూడదు అట్లాంటి ఇన్సిడెంట్, మన శత్రువుకి కూడా జరగకూడదు. Hi guys, welcome back to my channel. ఈరోజు వీడియో అయితే చాలా అంటే చాలా ఇంపార్టెంట్ వీడియో ఇది. నా లైఫ్లో జరిగిన ఒక ఇన్సిడెంట్ గురించి అయితే మీతో షేర్ చేసుకుందామని అనుకుంటున్నాను. సో మ్యారేజ్ చేసుకునే ప్రతి ఒక్కరికైతే ఈ వీడియో బాగా యూస్ అవుతుంది. వీడియో ఎండ్ వరకు చూడండి, ప్రతి ఒక్కరికైతే ఈ వీడియో కంపల్సరీ యూస్ అవుతుంది. అండ్ ఇది వచ్చేసి నా మ్యారేజ్లో ఒక ఇన్సిడెంట్ అయితే జరిగింది. సో అది మీతో షేర్ చేసుకుందామని అనుకుంటున్నాను. ఇప్పటికీ నేను ప్రతిరోజు అది ఫీల్ అవుతూనే ఉంటా. సో మీరు కూడా మ్యారేజ్ చేసుకునే వాళ్ళు ఉంటే ఈ విషయంలో చాలా అంటే చాలా జాగ్రత్త పడాలి. నేను ఎంత జాగ్రత్త పడ్డా లాస్ట్కి అయితే సిచ్యువేషన్ అయితే ఈ విధంగా అయితే అయ్యింది. సో మీకు కూడా యూస్ అవుతుందని ఈ వీడియో చాలా డేస్ నుండి షేర్ చేసుకుందాం అనుకొని ఇప్పుడైతే వీడియో తీస్తున్నాను. సో స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. మ్యాటర్ అయితే చెప్పేస్తాను, ఇప్పుడైతే స్టార్ట్ చేసేద్దాం. ఆ మ్యాటర్ చెప్పే ముందు ఇప్పుడైతే ఒక విషయం అయితే మీతోనే చెప్తాను. నాకు అస్సలు మ్యాక్సిమం అయితే ఇయర్ రింగ్స్ పెద్దవైతే పెట్టుకోవాలని అస్సలు అనిపించదు. అసలు ఎక్కువ ప్రిఫర్ కూడా చేయను. అందులో ఎక్కువ కాస్ట్ పెట్టి కొనుక్కోవాలంటే ఫస్ట్ నాకు ఈ మనసు రాదు. సో అందుకోసం నేను ఇయర్ రింగ్స్ ఎక్కువ పెద్దవి పెట్టుకోను అండ్ ఎక్కువ కాస్ట్ కూడా పెట్టలేను. కానీ నేను మా ఫ్రెండ్ షాపింగ్కి వెళ్తే మా ఫ్రెండ్ ఎక్కువ ఫోర్స్ చేసింది, తీసుకో ఏం కాదు మ్యారేజ్కే కదా మంచిగా ఉంటాయి తీసుకో తీసుకో అని చాలా ఫోర్స్ చేసింది షాప్లో. సో ఫోర్స్ చేయడం వల్ల ఇంకా ఫైనల్గా అయితే తీసుకున్నాను. అండ్ ఇయర్ రింగ్స్ అయితే తీసుకున్నాను. ఇంకా మ్యాటర్ ఏంటంటే పెళ్ళికి జ్యువెలరీ తీసుకోవడానికి వెళ్ళినాము. సో అక్కడ జ్యువెలరీ అయితే తీసుకున్నాము. చాలా అంటే చాలా బాగా నచ్చింది అండ్ అన్నీ రీజనబుల్ ప్రైస్లోనే వచ్చినాయి. అండ్ నా పెళ్ళి జ్యువెలరీ కూడా మీతోనే షేర్ చేసుకుంటాను. అండ్ ఏం ఇన్సిడెంట్ జరిగింది అన్నది కూడా మీతోనే షేర్ చేస్తాను. వీడియో అయితే ఎండ్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. జ్యువెలరీ ఏమేమి తీసుకున్నానంటే ఇయర్ రింగ్స్ తీసుకున్నాను అండ్ లాంగ్ హారమ, షార్ట్ హారమ అన్నీ తీసుకున్నాను. ఇంకా వడ్డానము, పెళ్ళికి కావాల్సినవన్నీ షాపింగ్ అయితే చేసిన. మంచిగా చాలా అంటే చాలా హ్యాపీగా అయితే తీసుకున్నాను నచ్చినవన్నీ. సో పెళ్ళి అంటే ఫస్ట్ మనకి కావాల్సింది జ్యువెలరీ కదా. సో జ్యువెలరీ షాపింగ్ అయితే ఫుల్గా చేసేసిన. అండ్ నేను వచ్చేసి హైదరాబాద్లోనే కొన్నాను, అది బేగం బజార్లో తీసుకున్నాను. ఆ షాప్లో డిస్కౌంట్ కూడా బాగానే ఇచ్చారు. మా ఫ్రెండ్కి తెలుసు ఆ షాప్, ఇంతకుముందు కూడా మా ఫ్రెండ్ అక్కడనే షాపింగ్ చేసింది. సో అందుకోసం ఆ షాప్లో డిస్కౌంట్ ఇస్తారంటే ఇంకా అక్కడికి వెళ్ళినాము. అండ్ జ్యువెలరీ అయితే బాగా నచ్చింది, అన్నీ తీసుకున్నాను నాకు కావాల్సినవన్నీ. సో ఇంకా ఇయర్ రింగ్స్ కూడా మా ఫ్రెండ్ ఫోర్స్ చేయడం వల్ల అన్నీ మంచి మంచివి ఇప్పించింది. ఇంకా మంచి మంచివి తీసుకున్నాను. ఫైనల్గా అయితే ఇద్దరం అయితే హ్యాపీయే. ఇంకా కావాల్సిన జ్యువెలరీ అయితే దొరికింది. అండ్ ఆ మ్యాటర్ చెప్పే ముందు ఒకసారి నా పెళ్ళి జ్యువెలరీ అయితే చూసేయండి. జ్యువెలరీ అయితే చూపిస్తాను.
సో ఇది వచ్చేసి షార్ట్ చైన్ కనిపిస్తుంది. సో ఈ విధంగా అయితే ఉంటుంది ఈ షార్ట్ చైన్. చాలా అంటే చాలా బాగుంటుంది. ఇక్కడ కింద పూసలు వచ్చినాయి అండ్ గ్రీన్ కలర్ పింక్ కలర్లో అయితే ఈ విధంగా వచ్చింది. సూపర్గా ఉంటుంది. ఇదైతే నాకు చాలా ఇష్టము. మనకు కావాల్సిన లెంత్లో పెట్టుకోవచ్చు. అండ్ ఇది వచ్చేసి తక్కువ కాస్ట్కే పడ్డది నాకు, జస్ట్ 650 are 750 పడ్డది. 6 to 7 మధ్యలో పడ్డది, కానీ చాలా బాగుంటుంది. నేను ఇది వచ్చేసి బేగం బజార్లో తీసుకున్నా. దీనిపైకి కూడా ఇయర్ రింగ్స్ వచ్చినాయి. అండ్ నెక్స్ట్ ఇది వచ్చేసి లాంగ్ చైన్. సో ఇది వచ్చేసి లాంగ్ చైన్. తీసుకొని 2 ఇయర్స్ అయింది కానీ అసలు కొంచెం కూడా కలర్ షేడ్ అవ్వలే, ఏం షేడ్ అవ్వలే. అండ్ ఇది వచ్చేసి ఇన్స్టాలో బాగా ట్రెండింగ్లో ఉంది ఈ చైన్. అప్పుడు నేను తీసుకున్నప్పుడు కూడా చాలా ట్రెండింగ్లో ఉన్నందుకు తీసుకున్నా, కానీ మస్తు మంచి లుక్ వస్తుంది ఇది పెట్టుకుంటే మాత్రం. సో ఇక్కడ దీనికి కూడా కింద పూసలు వచ్చినాయి అండ్ ఈ విధంగా అయితే వచ్చింది చూడండి. మనకి శారీస్ పైకి అయితే మంచి లుక్ వస్తుంది. దీని కాస్ట్ వచ్చేసి 1150 పడ్డది. చాలా రీజనబుల్ ప్రైస్. అక్కడ ఆ షాప్లో 10% డిస్కౌంట్ కూడా ఇచ్చిండ్రు. సో అందుకోసం తక్కువ కాస్ట్కి అయితే వచ్చినాయి. అండ్ ఇంకా వడ్డానం కూడా ఉంది, అది ఇక్కడ లేదు, ఊర్లో ఉంది. సో తర్వాత అయితే చూపిస్తాను చూపించాలనుకున్నప్పుడు. సో దీనిపైకి కూడా ఇయర్ రింగ్స్ వచ్చినాయి అండ్ దీనిపైకి కూడా ఇయర్ రింగ్స్ వచ్చినాయి. అండ్ ఇప్పుడు ఇన్సిడెంట్ ఏందన్నది చెప్పేస్తాను వినండి. పెళ్ళి అంటేనే హడావిడి అంతా ఉంటుంది, ఇంకా రిలేటివ్స్ అందరూ వస్తారు. సో ఇంకా మొత్తం హడావిడి అయితే జరిగిపోతుంది. అండ్ పెళ్ళి రోజు జరిగిన ఇన్సిడెంట్ అయితే నాకు అస్సలు లైఫ్లో మర్చిపోలేని ఇన్సిడెంట్ అది. ఎవ్వరికి కూడా జరగకూడదు అట్లాంటి ఇన్సిడెంట్, మన శత్రువుకి కూడా జరగకూడదు. అసలు అట్లాంటి ఇన్సిడెంట్ అయితే నాకు జరిగింది. అదేంటో ఇప్పుడు మీతోనైతే చెప్తాను. ఇప్పుడు ఇంత మంచి హ్యాపీగా అయితే నవ్వుకుంటూ చెప్తున్నా కానీ నా లోపల అయితే మస్తు బాధ ఉంటుంది అది గుర్తొచ్చినప్పుడల్లా. సో అది చెప్పే ముందు నేను ఏమేమి జ్యువెలరీ తీసుకున్నా అన్నది చెప్పినా కదా. లాంగ్ హారం తీసుకున్నా, షార్ట్ హారం తీసుకున్నా, పాపెడి బిళ్ళ తీసుకున్నా, ఇంకా చెంపసారాలు తీసుకున్నా, ఇయర్ రింగ్స్ మళ్ళీ సపరేట్ తీసుకున్నా. హారం పైకి కూడా వచ్చినాయి, షార్ట్ పైకి వచ్చినాయి, లాంగ్ పైకి వచ్చినాయి. అండ్ సపరేట్ ఇయర్ రింగ్స్ కూడా మా ఫ్రెండ్ ఫోర్స్ చేయడం వల్ల అయితే తీసుకున్నాను. అవి కూడా చాలా బాగా నచ్చినాయి నాకు. ఇంకా కొంచెం పెద్దగా ఉన్నాయి, నేను పెట్టుకోనని అనుకున్నా కానీ ఫైనల్గా అయితే అవి మంచిగా ఉన్నాయి. సో మ్యారేజ్ డే రోజు అయితే మ్యారేజ్ రోజు పెట్టుకోవచ్చు అని అన్నది. సో అందుకోసం అయితే తీసుకున్నాను, మంచిగా ఉండే. ఇంకా చెంపసారాలు కూడా చాలా బాగుండే. సో ఫైనల్గా అయితే అవి తీసుకున్నాం. అండ్ వడ్డానం వచ్చేసి పక్కన షాప్, సపరేట్ షాప్ ఉంటే అక్కడికి వెళ్ళి వడ్డానం కూడా తీసుకున్నాము. సో కావాల్సినవన్నీ అయితే తీసేసుకున్నాను. ఇంకా తీసుకున్న తర్వాత ఇన్సిడెంట్ ఏంటి అంటే, పెళ్ళి రోజు మెయిన్గా మనకు కావాల్సినవన్నీ జ్యువెలరీ లుక్ వచ్చేదే అక్కడ పెట్టుకోవాలి. ఏమైందంటే పెళ్ళి రేపనంగా మనము ముందు రోజు అబ్బాయి వాళ్ళ ఇంటికి వెళ్తాం కదా, సో అప్పుడు ఆ హడావిడి అంతా ఎట్లుంటుంది, మొత్తం అందరు చుట్టాలందరూ ఉంటారు, రెడీ అవుతూ ఉంటారు. అండ్ నేను బ్యాగ్ కూడా ఈ జ్యువెలరీ అంతా, నా జ్యువెలరీ అంతా ఒక బ్యాగ్లో వేసి లాక్ వేసిన. సో అది 2 డేస్ నుండి నా పక్కనే పెట్టుకొని చాలా అంటే చాలా కేర్ఫుల్గా మెయింటైన్ చేసుకుంటూ వచ్చిన. ఎంత అంటే అంత మెయింటైన్ చేసిన, అసలు చాలా మెయింటైన్ చేసిన. దాన్ని లాక్ వేసి అంత చేయంగా కూడా ఇంకా ఆ టైంలో అబ్బాయి వాళ్ళ ఇంటికి పోయే టైంలో రెడీ అవుతుంటాం కదా, ఇంకా అప్పుడు అప్పగింతలు అవి ఇవి జరుగుతుంటాయి కదా. ఆ టైంలో రెడీ అయ్యే టైంలో ఏం జరిగిందంటే, ఇంకా బ్యాగ్ అనేది అక్కడ ఇక్కడ అంతా అయిపోయింది, మేకప్ ఐటమ్స్ అన్నీ ఉన్నాయి, అందరూ అయితే వేసుకుంటున్నారు. సో ఇంకా నేను కూడా కొంచెం ఆ టైంలో వేరే వాళ్ళకి పెట్టుకోండి అని చెప్పిన. సో ఆ బ్యాగ్ కూడా వాళ్ళు కూడా బాగానే మెయింటైన్ చేసారు. కానీ ఎక్కడ పొరపాటు జరిగింది అన్నది అయితే తెలీదు. ఇంకా ఏమైందంటే ఇంకా అబ్బాయి వాళ్ళ ఇంటికి పోయినాం. ఆ రోజు ఇంకా ఫుల్ అలసిపోయినాము, ఇంకా తిన్నాం, పడుకున్నాం, అంతా జరిగింది. నెక్స్ట్ డే మ్యారేజ్ అనేసరికి ఇంకా మార్నింగ్ అయితే ఒకసారి బ్యాగ్ అయితే ఓపెన్ చేసి చూస్తాం కదా, ఇంకా జ్యువెలరీ అంతా సెట్ చేసుకోవాలి అన్నట్టు. ఇంకా మార్నింగ్ లేచి చూసేసరికి నా ఒంటి మీద ఉన్న జ్యువెలరీ తప్ప బ్యాగ్లో ఉన్న జ్యువెలరీ ఒక బాక్సే మొత్తం తీసేసుకున్నారు. చెంపసారాలు నేను ఒక్కసారి కూడా పెట్టుకోలేదు, ఇంకా పెళ్లి రోజే పెట్టుకుందాం అన్నట్టు పెట్టుకోలేదు. అండ్ పెళ్లి కోసమే స్పెషల్గా తీసుకున్న ఇయర్ రింగ్స్ కూడా ఉన్నాయి, అవి పెద్ద సైజు. ఆ ఇయర్ రింగ్స్ నేను ఈ జ్యువెలరీ నా దగ్గర పెట్టుకున్నా కాబట్టి, నేను వేసుకున్నా కాబట్టి ఇంకా సపరేట్ బాక్స్లో అన్ని జ్యువెలరీ అయితే పెట్టేసిన. సో ఆ బాక్సే ఆ టైంలో లేపేసి అసలు అట్లా ఎట్లా లేపుతారు నాకు అసలు అర్థమే కాలేదు. మార్నింగ్ లేచి చూసినాక అయితే షాక్ అయినా, అసలు ఏం చేయాలో అర్థం కాని సిచ్యువేషన్ ఉంది. ఏంద్ర బాబు ఇది ఇట్లా జరిగింది అని ఎంత అంటే అంత ఫీల్ అయినా అసలు. మ్యాక్సిమం అయితే నాకు ఏడుపు రాదు, అంత ఈజీగా అయితే నేను ఏడవను. కానీ ఇంకా చాలా అంటే చాలా ఫీల్ అయినా, ఇప్పటికీ కూడా ప్రతిరోజు గుర్తొస్తే ఫీల్ అవుతారు. ఎందుకంటే నేను మ్యాక్సిమం అంత మనీ పెట్టి అస్సలు తీసుకోను, ఫస్ట్ మెయిన్ థింగ్. అందులో అంత పెద్ద ఇయర్ రింగ్స్ అయితే అసలే కొనుక్కోను, మనీ కూడా బాగానే పెట్టిన దానికోసం, ఇంకా పెళ్ళిలో మంచిగా ఉండాలి అన్నట్టు. సో ఆ ఇయర్ రింగ్స్ లేవు, ఇంకా చెంపసారాలు లేవు, ఈ షార్ట్ చైన్ లాంగ్ చైన్ పైకి ఉన్న ఇయర్ రింగ్స్ కూడా, 2 ఇయర్ రింగ్స్ కూడా ఆ బాక్స్లోనే ఉండే. సో అవి కూడా తీసేసిర్రు. అన్నీ అయితే పోయినా ఇంకా అసలు షాక్ అయినా, ఏంద్రా బాబు ఇది ఇట్లా జరిగింది అని. షాక్ అయిన తర్వాత ఇంకా మా ఫ్రెండ్కి కాల్ చేసి చెప్పిన, మా ఫ్రెండ్ మస్తు వెతికింది, లేదు ఇంకా లేపేసిర్రు, అది అర్థమైంది. ఇంకా నాకు కూడా ఇంకా పోయినాయిలే అనుకున్నా. ఇంకా జ్యువెలరీ ఆ టైంలో గోల్డ్వి ఇయర్ రింగ్స్ అవి ఇవి ఉంటే అవి పెట్టుకోవాల్సి వచ్చింది. ఇంకా కొన్ని చంపసారాలు అవి మా ఫ్రెండ్ దగ్గర ఉంటే తీసుకొని వచ్చింది. సో అసలు ఆ టైంలో ఎట్లుంటుంది, అసలు వాళ్ళు ఎట్లా తీసుకుంటారు, ఆ జ్యువెలరీ అంతా అసలు మార్నింగ్ అయితే పెళ్ళి, అది పెళ్లి కూతురుది లేపేస్తే అసలు ఎట్లుంటుంది చెప్పండి. ఎంత జాగ్రత్తగా ఉన్నా అంతగానం లేపేసిర్రు. నేను చాలామంది పెళ్ళిలో కూడా విన్నా అనమాట, ఎంత జాగ్రత్తగా ఉన్నా కంపల్సరీ ఎవరో ఒకరు పక్కన వాళ్ళు ఎవ్వరు లేపరు, మన రిలేటివ్సే లేపుతారు. సో చాలా అంటే చాలా కేర్ఫుల్గా ఉండాలి. అప్పటి నుండి నేను ఎక్కడికైనా వెళ్ళినా కూడా నాకు ఈ జ్యువెలరీ పెట్టుకోవాలన్నా తీసుకోవాలన్నా మళ్ళీ మెయింటైన్ చేయడానికి ఇబ్బంది అవుతుందేమో అని అసలు వద్దు, అసలు రెడీ అవ్వడమే వద్దు అన్నట్టు అనిపిస్తుంది. కానీ నేను అంత కష్టపడి తీసుకున్న జ్యువెలరీ అట్లా అయ్యేసరికి మస్తు అంటే మస్తు బాధ. సో మన సొంత రిలేటివ్స్ని కూడా ఎవరిని ట్రస్ట్ చేయకూడదు. సొసైటీ ఇప్పుడు అట్లా ఉంది. సో ఎవరినైతే ట్రస్ట్ చేయకండి. అండ్ మీ పెళ్ళిలో మీ వస్తువులు మీరే జాగ్రత్తగా అయితే చూసుకోండి, ఎవరికి అప్పగించొద్దు. సో ఈ వీడియో వల్ల మీకు కూడా కొంచెం యూజ్ అవుతుందని అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి అండ్ కామెంట్ చేయండి. Thank you for watching.